ఉంటాం. కానీ ఈ యొక్క శరన్నవరాత్రులకు ఉన్నటువంటి విశేషం ఏమిటయ్యా అంటే గనక, శరదృతువులోనూ యమధర్మరాజు వారికి రెండు కోరలు అనేటువంటివి ఉంటాయంట. అవి ఒకటి వసంత ఋతువులోను, రెండు శరదృతువులోను బయటకు వచ్చి ఆ యొక్క విష కోరల నుంచి విషపు ఛాయలన్నీ కూడాను భూమి మీద విస్తరిస్తాయంట. పూర్వం ఏంటంటే గనకను రాక్షసుల చేత ఈ యొక్క భూమి అంతా కూడా ఈ యొక్క శరదృతువులోను వసంత ఋతువులోను పీడింపబడేటువంటివి అనమాట. కానీ ఈ యొక్క కలియుగంలో దేని చేత పీడింపబడతారయ్యా అంటే గనకను మన లోపల ఉన్నటువంటి రాక్షసుల చేత పీడింపబడతారంట. మన లోపల ఉన్నటువంటి రాక్షసులు ఎవరయ్యా అంటే గనక కామ క్రోధ మద మాత్సర్యములు అనేటువంటి రాక్షసుల చేతనే ప్రతి మానవుడు కూడాను సతమత పడుతూ తాను తానే యుద్ధాన్ని చేసుకుంటూ ఆ యొక్క రాక్షసుడిని అధిగమించలేక వాడు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సమయంలో అట్టివాడికి అలాంటి భవబాంధవ్యముల నుంచి బయటపడేటువంటి శక్తిని అనుగ్రహించడానికి ఆ శక్తి ఆరాధన చెయ్యాలి ఈ యొక్క శరన్నవరాత్రుల్లో అని చెప్పేసి మనకి పురాణ దేవాది భాగవతంలో అన్నింటిలో కూడాను వివరించడం జరిగింది. అలా అప్పటి నుంచి అనాదిగా ఈ యొక్క హైందవ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను శక్తి ఆరాధన అనేటువంటిది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అలా 9 రోజులు మనం ఇంట్లో అమ్మవారిని నిలబెట్టుకుని దీక్షగా చేసేటువంటి శక్తి లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళుకుని అమ్మవారిని కొలుచుకుంటాం. లేదు అది కూడా శక్తి లేదు గురువుగారు మాకు అంటే కనుక దానికి కూడా మినహాయింపు ఇచ్చారు. 5 రోజులన్నా కనీసం చేయండి, 9 రోజులు కాకపోతే అంటే కనుక. ఆ 5 రోజులు చేసేటువంటి యొక్క యోగ్యత కూడా శక్తి కూడా మాకు లేదు గురువు గారు అంటే కనుక 3 రోజులు అని చెప్పేసి యోగ్యదాయకమైనటువంటి 3 రోజులు ఇచ్చారు. మూలా నక్షత్రం, దుర్గాష్టమి, మహర్నవమి అని చెప్పేసి. ఆ 3 రోజులు కూడా చేసేటువంటి శక్తి లేదంటే కనుక కనీసం విజయదశమి రోజు ప్రదోషకాల వేళ శమీ వృక్ష దేవతను అపరాజితా దేవతగా భావించి పూజ చేసినటువంటి వారికి నవరాత్రులు చేసినటువంటి పుణ్య ఫలితం అనేటువంటి దక్కుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. అయితే మనం అందరం కూడా చమత్కారంగా కోరికలన్నీ కూడా పేపర్ మీద రాస్తున్నాం, బాగానే ఉంది. ఈ యొక్క విషయము అనేటువంటిది ఎందుకు మనం ఇక్కడ ఉపయుక్తంగా చేస్తున్నామంటే కనుకను ఈ రోజు విజయదశమి రోజు ప్రదోషకాల వేళ సాక్షాత్తుగా శమీ వృక్షం అంటే కల్పవృక్షం లాంటిదే. కల్పవృక్షం కింద నిలబడి ఎలా అయితే కనుక మనం కోరినటువంటి కోరిక నెరవేరుతుందో అదేవిధంగా శమీ వృక్షాన్ని అమ్మవారుగా భావన చేసి ఎవరైతే పూజించి వారి కోరికలు నివేదింపజేసుకుంటారో అవన్నీ కూడాను సిద్ధిస్తాయి అని చెప్పేసి దేవీ భాగవతంలో వివరించడం జరిగిందనమాట. అసలు శమీ వృక్షాన్ని అమ్మవారుగా భావన ఎందుకు చేయాలంటే ఇన్ని వృక్షాలు ఉన్నాయి కదా, రావి చెట్టు ఉంది, బిల్వం చెట్టు ఉంది, ఇన్ని వృక్షాలు ఉన్నాయి కదా, శమీ వృక్షాన్ని మాత్రమే ఎందుకు అమ్మవారుగా భావింపజేయమన్నారంటే కనుకను అమ్మవారు దివ్యమైనటువంటి శరన్నవరాత్రులు మనం చూసుకుంటే కనుక అనేక అవతారాల్లో అమ్మవారిని పూజ చేస్తూ ఉంటాం. మన గుడిలో ఉదాహరణకు చెప్పాలంటే కనుక అమ్మవారి మూల విరాట్ పేరు భ్రమరాంబికాదేవి. కానీ మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండు గాయత్రీదేవిగా, మూడు అన్నపూర్ణగా, ఇలా అనేక విధములైనటువంటి అవతార రూపాల్లో అమ్మవారిని పూజించడంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటయ్యా అంటే కనుక ఈ శరన్నవరాత్రుల్లోనూ చాలా మంది రాక్షసులను, శుంభ నిశుంభులను, మధుకైటభులను, అలాగే భండాసులను, మహిషాసులను మొదలైనటువంటి రాక్షసులందరినీ కూడా సంహరించడానికి అమ్మవారు సాత్వికమైనటువంటి రూపంలో మొదటి 6 రోజులు కూడా అమ్మవారి యొక్క యుద్ధాన్ని ప్రకటించిందంట. అంటే ఎలా అయితే గనకను ఇంట్లో పిల్లలు గోల చేస్తుంటే గనక తల్లో నాయనమ్మనో ఎలా అయితే గనక బెదురు పెడుతుందో, అదే విధంగా వీళ్ళు కూడా నా యొక్క సంతానమే కదా, నా యొక్క సృష్టిలో భాగమే కదా అని రాక్షసులను కూడా తన పుత్రుల వలె భావించిందంట అమ్మవారు. అయినా సరే వారి యొక్క ఆగడాలు ఆగలేదంట. ఇక ఈ లోకమంతా కూడా అల్లకల్లోలమైపోతుంది అనేటువంటి భావనలోనూ అప్పుడు అమ్మవారు మూలా నక్షత్రం రోజు సరస్వతీ శక్తిని, అలాగే దుర్గాష్టమి రోజును ఆ యొక్క మహాదుర్గా శక్తిని, అదేవిధంగా మహర్నవమి రోజు ఆ యొక్క లక్ష్మీ శక్తిని, అంటే త్రిమూర్త్యాత్మకమైనటువంటి రూపంలోనూ మహాకాళీ రూపంలో అవతరించి ఆ యొక్క దుష్ట సంహరణాన్ని గావించిన తర్వాత ఇన్ని రోజులు కూడా భీకరమైనటువంటి యుద్ధాన్ని చేసి అనేక విధములైనటువంటి రాక్షసుల్ని సంహరించిన తర్వాత అమ్మవారు శాంతి పొందలేదంట. అప్పుడు ఏమి చేశారయ్యా అంటే కనుక ఈ యొక్క విజయదశమి రోజు ప్రదోషకాల వేళ అమ్మవారిని దేవతలందరూ కూడా స్తుతించారంట. ఎక్కడ స్తుతించారంటే కనుక యుద్ధ భూమిలో ఆ యొక్క రాక్షసుల యొక్క వేడికి ఏ ఒక్క చెట్టు నిలబడలేదంట, ఒక జమ్మి చెట్టు తప్ప. అందుకనే మీరు చూస్తే కనుక జమ్మి చెట్టుకు నీళ్లు కూడా ఏమి ఎక్కువగా అవసరం లేదు, మట్టి ఎలా ఉన్నా సరే జమ్మి చెట్టు అనేటువంటిది పెరుగుతూనే ఉంటుంది. అలా ఆ యొక్క రాక్షసులను సంహరించినటువంటి రక్తపు నేలలో కూడాను అవతరించి ఉన్నటువంటి ఆ యొక్క శమీ వృక్షం కింద అమ్మవారిని కూర్చుండబెట్టి అపజయమే లేనటువంటి తల్లిగా, అపరాజితా దేవతగా అమ్మవారిని శమీ వృక్షం కింద పెట్టి ఈ యొక్క విజయదశమి రోజు ఆ దేవతలందరూ కూడా పూజించినారన్నమాట. అప్పుడు ఆ అమ్మవారు శాంతి పొంది ఈ యొక్క లోకాన్ని మొత్తం కూడాను అనుగ్రహింపజేసింది. కాబట్టి ఈ యొక్క విజయదశమి రోజు అందుకనే అపజయము అనేటువంటి మాట ఈ రోజు మొదలుపెట్టినటువంటి పనికి ఉండదు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అందుకనే విజయదశమికి ఎటువంటి ముహూర్తములు కానీ ఏమి చూసుకోవాల్సినటువంటి పని లేదు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అంటుంటారు. ఎందుకయ్యా అంటే గనక అసలు సాధ్యము కాదు అనేటువంటి మాటనే ఈ రోజుకు లేదంట. అలా అమ్మవారు అనుగ్రహించినటువంటి విశేషమైనటువంటి ఈ రోజు సాక్షాత్తుగా శమీ వృక్షం అంటే ఆ యొక్క జగన్మాత స్వరూపమే. అమ్మవారిని ఎలా పూజించాలి?